Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము. క్రిస్మస్ దినాలలో ఎంతో ఉత్సాహముగా సంతోషముతో క్రిస్మస్ సంబరాల కొరకు సిద్ధపడుచున్న మీ అందరికీ క్రిస్మస్ శుభములు. క్రిస్మస్ అనగా క్రైస్ట్ ప్లస్ మాస్. క్రైస్ట్ అనగా క్రీస్తు, మాస్ అనగా ఆరాధించుట. క్రీస్తును ఆరాధించే పండుగ ఈ యొక్క క్రిస్మస్. అయితే ఈ యొక్క క్రిస్మస్ ప్రేమను పంచే ఒక పండుగ. నిజమే, క్రీస్తు ప్రభు సకల లోకంలో ఉన్న పరిశుద్ధులను, మానవులను ప్రేమించి, పాపులుగా ఉన్న మనుషులను ప్రేమించి పరిశుద్ధులుగా తీర్చుట కొరకు క్రీస్తు ప్రేమను ఈ లోకమునకు పంచిన పండుగే క్రిస్మస్ పండుగ. ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడంటే నేటి దినాలలో మనుషులే దేవుళ్ళుగా ఎంచబడుతున్నారు, కానీ దేవుడే మనిషిగా వచ్చాడు. ఎందుకంటే ఈ మనుషులను ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నాడు గనుక. ప్రేమను పంచేవారు లోకంలో కొరతైపోయారు, ప్రేమ చూపేవారు కొరతైపోయారు. కానీ దేవుని ప్రేమ ఎప్పుడూ శాశ్వతమైనది. అందుకే Christmas is the festival of love. ప్రేమను పంచే పండుగ. లోకంలో మానవులు ప్రేమ లేక అల్లాడుతుండగా యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారులో మనం చూస్తున్నాం కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. నిజమే, కొలత లేనంత ప్రేమ దేవుడు లోకంలో ఉన్న మానవుల ఎడల చూపుతున్నాడు. మనుషుల మధ్య ప్రేమలు అశాశ్వతమైనవి, దేవుని ప్రేమ మాత్రమే శాశ్వతమైనది. కాబట్టి ఏ వేదనైనను, ఏ కష్టమైనను, ఏ నష్టమైనను ప్రభువా నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను చెప్తే మన జీవితంలో అద్భుత కార్యాలను మనం చూడగలుగుతాం. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.